Welcome to my YouTube channel Chelluri Raja Ranjit Ratnakumar. Like చేయండి, షేర్ చేయండి. Please subscribe to my YouTube channel for useful content. నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో helper electrician కోర్సులో శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో న్యాక్ ద్వారా కలెక్టరేట్ ప్రాంగణంలోని రాజమహేంద్రవరం అర్బన్ నియోజకవర్గ స్కిల్ హబ్లో ఔత్సాహికులకు helper electrician కోర్సులో ఉచిత శిక్షణ అందించి ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నారు. helper electrician కోర్సు శిక్షణ తరగతులు రెండు నెలల పాటు కొనసాగుతాయి. ఈ కోర్సులో ప్రవేశానికి కనీసం చదవడం, రాయడం వచ్చిన అభ్యర్థులు అర్హులు. మరిన్ని వివరాలకు స్క్రీన్ మీద కనిపించే నెంబర్లు కానీ, డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చిన నెంబర్ల ద్వారా కానీ ఫోన్ చేసి తెలుసుకోవచ్చు. ఈ కోర్సు కనీసం చదవడం, రాయడం అన్నామని చెప్పి పదో తరగతి చదివి పాస్ అయిన వారు, iti చదివిన వారు, లేదు పదవ తరగతి లోపు చదివి ఫెయిల్ అయిన వారు, లేదు ఇప్పటికే electrician వర్కులు షాపులో చేస్తున్నవారు, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యువత ఎవరైనా నేర్చుకోవచ్చు. ఇది పూర్తి స్థాయి ఉచిత శిక్షణ. దీనివల్ల మీకు చేసే వర్క్లో skilldevelopment అవుతుంది. ఆ స్కిల్ వల్ల మీకు అధిక ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది. చక్కని ఉపాధి లభిస్తుంది. ఈ అవకాశాన్ని జారు విడుచుకోకండి. సో వెంటనే కాల్ చేసి మరిన్ని వివరాలు పొంది అప్లై చేసుకోండి. అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ తప్పనిసరిగా చేయండి. అది చేయడం వల్ల ఇతరులకి షేర్ అవుతుంది. Thank you, all the best. Me Chelluru Ratnakumar.